యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రైస్తవులకు పాఠములు నేర్పిన కరోనా. ఈ కరోనా అనబడినటువంటిది క్రైస్తవులకు కొన్ని పాఠాలు నేర్పింది. ఈ కరోనా రావటం వలన క్రైస్తవులు ఎటువంటి పాఠాలు నేర్చుకున్నారంటే, మత్తయి సువార్త 24వ అధ్యాయము అని, మత్తయి సువార్త 7వ అధ్యాయము, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనము, ప్రకటన 13:13, ప్రకటన 16:14. అనేక అబద్ధ ప్రవక్తలు వచ్చెదరు, నా నామమున వారు ప్రవచించెదరు, దయ్యములను వెళ్ళగొట్టెదరు, అద్భుతములు చేసెదరు అని బైబిల్ గ్రంథం చాలాసార్లు స్పష్టంగా చెప్పడం మనం చూస్తున్నాం. అదే ఈ కరోనా రావటం వల్ల క్రైస్తవులకు నేర్పిన పాఠాలు ఏంటంటే, వీళ్ళ దగ్గర స్వస్థత వరాలు లేవు అనేటువంటి పాఠాన్ని నేర్పిందండి. భారతదేశం కదండి, ప్రపంచంలో 190 దేశాల్లో కరోనా వ్యాధి గల వాడిని ఏ పాస్టర్ కూడా, ఈ పాస్టర్లను చెప్పుకునే వాళ్ళు ఒక్కడు కూడా స్వస్థపరచలేదు. అమెరికాలో ఒక వ్యక్తి కరోనా నన్ను ఏం చేయదని వారం రోజులు తిరుగుతుంగానే చనిపోయిండు. అతను ఇక కనిపించలేదు. కరోనా నన్ను ఏం చేయదని తిరిగేసిండు, చనిపోయిండు. అయితే ఈ కరోనా క్రైస్తవులకు పాఠాలు నేర్పింది. ఆ పాఠాలు ఏమిటంటే, వీళ్ళ దగ్గర వరాలు లేవు, ఈ స్వస్థత వరాలు లేవు, ప్రపంచంలో ఎవడి దగ్గర స్వస్థత వరము లేదు అనేటువంటి పాఠం నేర్పిందండి. మీరు చూశారా? చచ్చిపోయిన వాడు లేచాడు. ప్రవీణ్ కుమార్ అంటాడు, ఎయిడ్స్ వ్యాధివాడు, ఇదిగో ఎయిడ్స్ వ్యాధివాడు రండి స్వస్థత పొందిందంట. డాడీ మమ్మీ వీళ్ళు పిలిపించుకునేది, డాడీ మమ్మీ. 60 సంవత్సరాల ముసలోడు కూడా ప్రవీణ్ కుమార్ను డాడీ అనాలి, 60 సంవత్సరాల ముసలామె కూడా అమ్మగారిని మమ్మీ అని పిలవాలి. ఈ డాడీ మమ్మీ కనపడట్లే ఇప్పుడు. అది వరకు హాస్పిటల్లోకి వెళ్ళి డబ్బులు ఇచ్చి అబద్ధపు రిపోర్ట్స్ తెచ్చుకొని, చూడండి ఎయిడ్స్ వ్యాధి గలవాడు స్వస్థత పొందాడు, నార్మల్ రిపోర్ట్స్. ఇప్పుడు ఎక్కడున్నాయి? ఒక్క రిపోర్ట్ కూడా లేడు, అసలు కనపడట్లేదు. ఆన్లైన్లోకి కూడా రావట్లేదు, లైవ్లోకి కూడా రావట్లేదు. ఇంట్లో దాక్కొని ఉన్నారు ఈ దొంగలు. ఈ దొంగలు క్రైస్తవులందరికీ కరోనా ఒక పాఠం నేర్పింది. వీరి దగ్గర స్వస్థత వరాలు లేవు. శ్యాంకిషోర్ లాంటి మాయల ఫకీర్, జీసస్ కాల్స్ లాంటి వాళ్ళు, వీళ్ళందరి దగ్గర ఏ వరము లేదు. కూకట్పల్లిలో ఒక మహామాయగాడు క్రొత్తగా లేచాడు. వాడంటాడు, వాడన్నందుకు మీరు బాధపడద్దు. వాడి పేరు చల్లా మల్లికార్జున చౌదరి. కేసీఆర్ పర్మిషన్ ఇస్తే కరోనాను తగ్గిస్తాడట.
కేసీఆర్ పర్మిషన్ ఇవ్వాలట. కరోనా వ్యాధి పోవటానికి కేసీఆర్ పర్మిషన్ కావాలన్నా, దేవుడి పర్మిషన్ కావాలన్నా? ఎవడో అన్నాడట, కోడలు పిల్లలు కంటానంటే అత్త వద్దన్నదంట. కరోనా వ్యాధి తగ్గిస్తానంటే కేసీఆర్ వద్దంటుండా, లేకుంటే నరేంద్ర మోడీ వద్దంటాడా? ఈ చల్లా మల్లికార్జున అనేవాడు పాస్టర్, దైవజేవకుడు కూడా కాదు, ఒక వ్యాపారస్తుడు. అతను అంటున్నాడు, గాంధీ హాస్పిటల్ దగ్గరికి నన్ను తీసుకెళ్ళండి, కరోనా వ్యాధిని తొలగిస్తాడట. ప్రార్థన అనేది నువ్వు ఎక్కడ ఉండి ఎక్కడ చేసినా నీలో శక్తి ఉంటే నువ్వు ప్రార్థన చేస్తే కరోనా తగ్గుతుంది. దానియేలు సింహభవన్లో ప్రార్థన చేశాడు, పౌలు జైల్లో ప్రార్థన చేశాడు. నీ దగ్గర ఆ స్వస్థత వరము, వ్యాధి పోయే శక్తి నీలో ఉంటే నువ్వు నీ ఇంట్లో ఉండి ప్రార్థన చేయాలి. కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఆయన పర్మిషన్ ఇస్తే గాంధీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే కరోనా పోతుందంట. వీడికి ఏంటంటే వంకనమాట. నీ కాడ ఆ శక్తి అనేది ఉంటే నీ ప్రార్థన వినేది కేసీఆర్ కాదు, దేవుడు వినాలి. సో ఈ క్రైస్తవులకి పాఠాలు నేర్పిందండి కరోనా. వీరి దగ్గర ఒక్క వరము కూడా లేదు. ప్రపంచంలో ఎవడైనా ఈ వరాలు ఉన్నాయేమో అని చెప్పమనండి, ఒక్కడు కూడా పలకట్లేదు. ఇన్ని సంవత్సరములు వీళ్ళ దగ్గర వరము లేదని కరోనా వ్యాధి అనేది ప్రూవ్ చేసిందండి. దేవుడు ఈ కరోనా వ్యాధిని రప్పించుట వల్ల ఈ మాంత్రికులు, యేసుక్రీస్తు ప్రభువారి పేరట గారడి చేసే ఈ మాంత్రికులు బండారం అంతా బయటపడింది. ఒక్కడు కూడా పలకట్లేదు. ఇప్పుడు నూనె డబ్బాలు అమ్ముడు పోవట్లేదు, నూనె డబ్బాలు అమ్ముడు పోవట్లేదు. ఇంకా ఎవడు కొంటాడు? ఎవడు కొంటాడండి? నూనెలో శక్తి లేదు. వీళ్ళు ఏం చేయాలి? ఈ లాక్డౌన్ అయిపోతుంది, మళ్ళీ జూన్కి అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ బడ్డీ కొట్లు పెట్టుకొని నూనె డబ్బాలు అభిషేకపు తైలము రండి, సర్వరోగాల వ్యాధి ఇది యేసు రక్తము, నూనె పూసుకోండి, ఇదిగో మీకు కళ్ళు వస్తాయి, కాళ్ళు వస్తాయి. ఆహా, ఏమి మాయమాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేస్తారంటే మాయగాన్లు. మళ్ళీ మీకు నూనె డబ్బాలు అమ్ముతారు. నూనె డబ్బా కొనండి, అభిషేకపు తైలము 100 రూపాయలు, 1000 రూపాయలు, ఆపిల్ పండు తినండి, మిమ్మల్ని మళ్ళా మాయ చేస్తారు. ఈ గొర్రెలు ఇవన్నీ మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వెళ్ళి నూనె డబ్బాలు కొనుక్కొని స్వస్థతలు జరుగుతాయని మీరు నమ్ముతారు. వీరి దగ్గర ఏ వరము లేదు. ఒక్కడి దగ్గర కూడా. అమెరికాలో ఉన్నవాడు, కెనడాలో ఉన్నవాడు, ఆస్ట్రేలియాలో ఉన్నవాడు, తమిళనాడు బాబాలు, ఆంధ్ర బాబాలు, తెలంగాణ బాబాలు, కొరియాలో ఉన్నవాడు, ఆఫ్రికాలో ఉన్న టీబీ జాషువా లాంటి దుర్మార్గులు, సౌత్ ఆఫ్రికా వాళ్ళు, నైజీరియా వాళ్ళు, కెన్యా వాళ్ళు, ప్రపంచంలో ఒక్కడి దగ్గర కూడా స్వస్థత వరం లేదు. ఉంటే ఒక్కనైనా స్వస్థపరచమనండి. వీళ్ళే బైబిల్ స్పష్టంగా చెబుతుంది, అవి సూచనలు చేయనట్టు దెయ్యముల ఆత్మలు అని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో వ్రాయబడింది.
ఇదే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో కూడా రాయబడింది. దయచేసి క్రైస్తవ సహోదరుడా, వీళ్ళ దగ్గర స్వస్థత వరాలు లేవు. లేఖనములను పరిశోధించుడి, లేఖనములను నేర్చుకోండి. వీళ్ళ కాడ ఎక్కడైనా కూడా వరాలు ఉంటే ఒక్కనైనా స్వస్థపరచమను. వీళ్ళ దగ్గర వరాలు లేవని నేర్పించింది ఎవరంటే కరోనా. కరోనా, ఈ కరోనా అనేటువంటిది వీళ్ళంతా దొంగ బోధకులు, అబద్ధ బోధకులు, మాయగాన్లని చెప్పి వీళ్ళ దగ్గర ఏ వరము లేదని కరోనా ప్రూవ్ చేసింది. దీన్ని ఎవరు పంపారంటే దేవుడు పంపించాడు. దేవుడు పంపించకుండా, దేవుడు అనుమతించకుండా ఏది జరగదు. దేవుడు అనుమతించాడు. ఈ ప్రపంచంలో ఉన్న స్వస్థత బాబాలు అందరూ అబద్ధికులని నిరూపించింది. ఈరోజైనా స్వస్థతలు మానుకో, దేవుని వాక్యము విను. రక్షణ దేవుని వాక్యము ద్వారా, పరలోకము దేవుని వాక్యము ద్వారా, శ్రేష్టమైన జీవితము దేవుడు తన వాక్యం ద్వారా ఇస్తున్నాడు. నీవు వాక్యాన్ని వదిలిపెట్టి నువ్వు పరిగెత్తుతున్నావు అంటే మళ్ళీ నీకంటే దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి లేడని గుర్తుంచుకోవాలి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.